Subhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
అమెరికా అంటే అదో కలల ప్రపంచం. ఉన్నత చదువులు చదువుకున్న ప్రతి ఒక్కరూ అగ్రరాజ్యానికి వెళ్లి ఉద్యోగం చేయాలని, అక్కడే స్థిరపడిపోవాలని కలలు కంటుంటారు. చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం అయ్యాక ఇంజనీరింగ్ కాలేజీలు భారీ సంఖ్యలో ఏర్పాటు చేశారు. దీంతో లక్షలాది మంది ఇంజనీరింగ్ విద్యార్థులు బయటకొచ్చారు. వారిలో అత్యధిక సంఖ్యలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉద్యోగాల్లో చేరారు. ఆ తర్వాత కాలంలో ఎంతో మంది అమెరికాకు వెళ్లారు. ఇలాంటి వారిని చూసి వారి కుటుంబాల్లోని పిల్లలు, బంధువుల పిల్లలు ఇక్కడ ఇంజనీరింగ్ పూర్తి చేసుకుని ఎంఎస్ కోసం అమెరికాకు వెళ్లారు. కొంతమంది అయితే అప్పులు చేసి మరీ పిల్లలను యుఎస్ పంపారు, నేటికీ పంపుతున్నారు. ఇలాంటి వారిలో రెండు తెలుగు రాష్ట్రాల్లోని కమ్మవారు ఎంతో మంది ఉన్నారు. ముందు నుంచి చదువుకు అత్యంత ప్రాధాన్యమిచ్చిన కమ్మవారు వారి పిల్లలను యుఎస్ పంపడానికి ఎక్కడా వెనుకాడలేదు. ఉద్యోగాల కోసం వేల మంది కమ్మవారు అమెరికాకు వెళ్తే ఉన్నత చదువుల కోసం యుఎస్ ఫ్లైట్ ఎక్కిన వారి సంఖ్య కూడా తక్కువేం లేదు. అక్కడ చదువుకుంటున్న, ఉద్యోగాలు చేస్తున్న కమ్మవాళ్ల సంఖ్య లక్షల్లోనే ఉంటుందనేది కొందరు చెబుతున్న మాట. ఇక త్వరలో అమెరికాకు వెళ్దామని కలలు కంటున్న కమ్మవారి సంఖ్య కూడా భారీగానే ఉంది. వీరి లక్ష్యమంతా ఒక్కటే, ఎలాగైనా అగ్రరాజ్యంలో సెటిల్ అయి మంచి జీవితాన్ని లీడ్ చేయాలనేదే వీరి టార్గెట్. అయితే ఇలాంటి వారి కలలన్నిటినీ కల్లలు చేశారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. తిక్క తిక్క నిర్ణయాలకు కేరాఫ్ అడ్రస్గా మారిపోయిన టెంపరీ ట్రంప్ H1B వీసాలపై బాంబు పేల్చారు. వీటిపై అప్లికేషన్ ఫీజును ఏకంగా $1,00,000 పెంచారు. అంటే ఈ రోజున మన కరెన్సీలో దాదాపు 88 లక్షల రూపాయలన్నమాట. మనం H1B visa కోసం అప్లై చేసుకున్నా, లేదంటే అమెరికాలోని ఏదైనా కంపెనీ మనల్ని హైర్ చేసుకునేందుకు H1B apply చేసినా $1,00,000 చెల్లించాలి. అప్పుడే ఆ అప్లికేషన్ ప్రాసెస్ అవుతుంది. లేదంటే ఇక అంతే సంగతులు. ఈ మేరకు ఇప్పటికే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం కూడా చేశారు ట్రంప్. దీంతో కొత్త నిబంధనలు అమల్లోకొచ్చేశాయి కూడా. ట్రంప్ నిర్ణయం ప్రభావం భారతదేశంపైనే అధికంగా ఉంటుందనేది స్పష్టమైంది. అంతేకాదు, ప్రధానంగా తెలుగు రాష్ట్రాలపై ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. అందులోనూ కమ్మవారే ఎక్కువగా ప్రభావితం కానున్నారు. ఎందుకంటే ప్రతి కమ్మ కుటుంబంలో ఎవరో ఒకరు అమెరికాలో స్థిరపడ్డారు, ఎవరో ఒకరు ఇంజనీరింగ్ చదువుతున్నారు. చదువు పూర్తి కాగానే యుఎస్ వెళ్లాలని ప్లాన్ చేసుకుంటున్నారు. చాలా కుటుంబాల పిల్లలు ఇప్పటికే యుఎస్లో ఎంఎస్ చదువుతున్నారు. దీంతో ఈ పిడుగులాంటి వార్త కమ్మవారిని కలవరపెడుతోంది. మంచి టాలెంట్ కలిగిన విదేశీ నిపుణుల కోసం 1990లో H1B వీసాను తీసుకొచ్చారు. యుఎస్లోని టెక్నాలజీ కంపెనీలు విదేశీ నిపుణుల కోసం ఇవి జారీ చేస్తాయి. H1B వీసాదారుల్లో ఇండియాకు 71% వాటా, చైనాకు 11.7% వాటా ఉంది. ఈ ఫీజు పెంపు నేరుగా మన IT professionals పై ప్రభావం చూపనుంది. Infosys, TCS, Wipro, Cognizant, HCL వంటి కంపెనీలు ప్రతి సంవత్సరం వేలాది ఉద్యోగులను అమెరికాకు పంపుతున్నాయి. ఇందులో పెద్ద సంఖ్యలో కమ్మవారు కూడా ఉంటున్నారు. ఇప్పుడు ఒక్కో ఉద్యోగి కోసం దాదాపు 88 లక్షల రూపాయలు అధికంగా ఖర్చు చేయాల్సి రావడం ఆర్థికంగా భారంగా మారనుంది. కొన్ని స్టడీస్ ప్రకారం H1B వీసాలపై అక్కడ పనిచేస్తున్న వారి వార్షిక వేతనమే కాస్త అటు ఇటుగా $1,00,000 ఉంది. అంటే వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారో అంత మొత్తం అప్లికేషన్ కోసమే చెల్లించాలంటే పెనుభారమే. ఇందుకోసం ఏ కంపెనీ ముందుకు రాకపోవచ్చు. దీంతో రానున్న రోజుల్లో అమెరికాలో ఉద్యోగం అంటే గగనమే అనే పరిస్థితులు ఏర్పడవచ్చు. $1,00,000 అప్లికేషన్ కోసం కాదని ప్రతి ఏటా చెల్లించాలని మరో ప్రకటన చేసినా చేయవచ్చు ఈ తిక్కల ట్రంప్. ఎందుకంటే ఆయన నిర్ణయాలు అంత గందరగోళంగా ఉంటాయి. మరి $1,00,000 కేవలం కొత్త అప్లికేషన్ల వరకే అని వైట్ హౌస్ ప్రకటించింది. కానీ ట్రంప్ గురించి తెలిసిన వారెవరూ వైట్ హౌస్ ప్రకటనను అంత సీరియస్గా తీసుకోవడం లేదు. ఏ సమయంలో ఎలాంటి ఆర్డర్ వస్తుందో అని టెన్షన్ పడుతున్నారు. మరి ఈ క్రమంలో అమెరికాలో ఉన్నవారి పరిస్థితి ఎలా ఉంటుంది? యువత కలలు కంటున్న యుఎస్ ఫ్యూచర్పై నిపుణులు రకరకాల అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే అమెరికాలో స్థిరపడిపోయి ఉద్యోగాలు చేసుకుంటున్న వారిపై దీని ప్రభావం పెద్దగా ఉండకపోవచ్చని చెబుతున్నారు. గ్రీన్ కార్డు పొందిన వారైతే ఫుల్ సేఫ్, అందులో నో డౌట్. ఇక H1B వీసాలపై ఇప్పటికే అక్కడ ఉద్యోగాలు చేస్తున్న వారు దాదాపుగా సేఫే. కాకపోతే ఇలాంటి వారు తరచూ ఇండియాకు రాకపోవడమే మంచిది. ఈ ట్రంప్ సీట్ నుంచి దిగిపోయే వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే H1B ఉద్యోగులు ఇప్పటి వరకు రెన్యువల్ ఫామ్ను డ్రాప్ బాక్స్లో వేసి వచ్చేవారు. 2025 సెప్టెంబర్ 2 నుంచి డ్రాప్ బాక్స్ విధానం ఉండదని ట్రంప్ ఇప్పటికే ప్రకటించారు. ఇది అమల్లోకి వచ్చింది కూడా. దీని ప్రకారం విదేశీ నిపుణులకు ఇచ్చిన H1B రెన్యువల్కు అంటే 3 ఏళ్ల తర్వాత ఒకవేళ కంపెనీ మారితే ఖచ్చితంగా స్వదేశానికి వచ్చి ఇంటర్వ్యూకు హాజరు కావాలి. అంటే కాన్సులేట్లో స్టాంపింగ్ వేయించుకోవాలి. కంపెనీ మారకుంటే స్వదేశానికి వచ్చి ఇంటర్వ్యూ ఇవ్వాల్సిన అవసరం లేదు. కంపెనీ మారకున్నా ఏదైనా పని కోసం ఇక్కడికి వస్తే మాత్రం కాన్సులేట్లో స్టాంపింగ్ తప్పనిసరి. ఇన్ని టెన్షన్లు ఉన్నాయి కాబట్టే కొద్ది రోజులు ఇక్కడికి రావద్దని ఎక్స్పర్ట్స్ హెచ్చరిస్తున్నారు. ఈ పరిణామాల మధ్య అమెరికాలో చదువుతున్న భారతీయ విద్యార్థులకు తాత్కాలికంగా ప్రయోజనం కలగవచ్చని కూడా కొందరు ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. వీరికి 3 ఏళ్ల వరకు H1B visa అవసరం లేదు కాబట్టి ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ OPT కింద ఎక్కువ మందిని కంపెనీలు తీసుకునే అవకాశం ఉంటుంది. వారికి శాలరీ కూడా తక్కువే, ట్యాక్సులు ఉండవు. వారు H1Bకి మారాలంటే అక్కడే చదివారు కాబట్టి $1,00,000 నిబంధన కూడా ఉండకపోవచ్చు. అయితే దీనిపై మరింత క్లారిటీ రావాల్సి ఉంది. ఏటొచ్చి ప్రస్తుతం ఇక్కడ జాబ్ చేస్తూ త్వరలో యుఎస్ ఫ్లైట్ ఎక్కాలని కలలు కంటున్న వారికి మాత్రం ట్రంప్ నిర్ణయం కోలుకోలేని దెబ్బే. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ కంపెనీ కూడా ఇక్కడి ఉద్యోగులపై అంతంత ఖర్చు చేసి వారిని రిక్రూట్ చేసుకోకపోవచ్చు. పరిస్థితులు చక్కబడే వరకు స్థానికులకే ఉద్యోగాలిచ్చే అవకాశం ఉంది. అయితే అక్కడ వారు డిమాండ్ చేసే వేతనాలు చాలా ఎక్కువ ఉంటాయి. వారు పనిచేసే వర్కింగ్ అవర్స్ కూడా తక్కువగా ఉంటాయి. అంటే తక్కువ సమయంలోనే ఎక్కువ వేతనం కావాలని అమెరికన్లు కోరుకుంటారు. అక్కడి చట్టాలు కూడా ఇదే చెబుతాయి. కానీ మన భారతీయులు అలా కాదు. ఎంత పనైనా ఓపిగ్గా చేస్తారు, తక్కువ వేతనంలో చేస్తారు. అందుకే ఏరికోరి మనవారిని రిక్రూట్ చేసుకుంటున్నాయి అక్కడి IT కంపెనీలు. అక్కడి వారినే నియమించుకుని పని చేయించుకోవడం వారికి కూడా ఇబ్బందే. ఈ క్రమంలో ఆయా కంపెనీల ముందు కూడా కొన్ని ఆప్షన్లు ఉన్నాయి. తప్పనిసరి పరిస్థితుల్లో అక్కడి IT కంపెనీలు ప్రాజెక్టుల వికేంద్రీకరణపై దృష్టి పెట్టవచ్చు. కొన్ని ప్రాజెక్టులను ఇండియాలో ఉన్న చిన్న చిన్న కంపెనీలకు ఇచ్చి చేయించుకోవచ్చు. మరికొన్ని ప్రాజెక్టులను అవుట్సోర్స్ చేసే అవకాశం కూడా లేకపోలేదు. అంతేకాదు, రిమోట్ విధానంలో ఇక్కడి వారితో పని చేయించుకోవచ్చు. ఏదేమైనా మళ్లీ మన వాళ్ల చేయి పడితేనే అమెరికా IT కంపెనీల ప్రాజెక్టులు ముందుకు వెళ్తాయనే విషయాన్ని మర్చిపోవద్దు. ఈ విషయం అక్కడి కంపెనీలకు బాగా తెలుసు. కానీ ఆ తిక్కల ట్రంప్కే ఇది తెలియడం లేదు. అంతేకాదు, అక్కడి IT కంపెనీలు ట్రంప్పై కోర్టుకు వెళతాయి అనడంలో కూడా ఎలాంటి డౌట్ లేదు. అయితే కోర్టు ఎలా స్పందిస్తుందో చూడాలి. మన IT నిపుణులకు అమెరికా ఒక్కటే డెస్టినేషన్ కాదనే విషయాన్ని కూడా గుర్తించాలి. చాన్నాళ్లుగా అక్కడే లేఆఫ్లు పెరిగిపోతున్నాయి. వేల సంఖ్యలో ఉద్యోగులను తీసేస్తున్నారు. అమెరికాలో ఆర్థిక మాంద్యం మొదలైంది. అది ఎప్పుడో ఓసారి పేలిపోవడం ఖాయం. ఇంకా అమెరికా కలలు కంటూనే కూర్చోవడం మూర్ఖత్వం. యుఎస్ ఒక్కటే కాకుండా చాలా దేశాలున్నాయనే విషయం మర్చిపోవద్దు. ఇప్పుడు కెనడా, ఆస్ట్రేలియా, జపాన్, దక్షిణ కొరియా లాంటి దేశాలు కూడా ఐటీపై భారీగా ఖర్చు చేస్తున్నాయి. అలాంటి దేశాల్లో నిపుణుల కొరత పట్టిపీడిస్తోంది. ఆయా దేశాల్లో జీవన ప్రమాణాలు కూడా ఎక్కువే. అమెరికాకు వెళ్దామనుకుని కలలు కంటున్న యువత ఓసారి ఆ దేశాలపై ఫోకస్ చేస్తే ఫ్యూచర్ బాగుంటుంది. పైగా కెనడాలో ప్రభుత్వం మారాక ఇండియాతో సంబంధాలు బాగా మెరుగయ్యాయి కూడా. ఈ క్రమంలో మారాల్సింది అమెరికాలో పరిస్థితులు కాదు, మన ఆలోచన విధానాలు మారాలి. కొత్త డెస్టినేషన్లను వెతుక్కోవాలి. అప్పుడే ఫ్యూచర్ బాగుంటుంది. మన దేశం కూడా అద్భుతమనే విషయం గమనించాలి. ఉన్నచోటే ఉద్యోగం చేసుకుంటూ మనవారితో కలిసి జీవిస్తే తప్పేముంది? కమ్మ కుటుంబాల్లోని పిల్లలు కూడా ఈ విషయాన్ని ఆలోచించండి. అనవసరంగా అమెరికా కలలతో జీవితాలను వృధా చేసుకోకండి. ఇక అమెరికాకు వలస వెళ్తున్న వారిలో అందరికంటే ఎక్కువగా కమ్మవారే ఎందుకుంటున్నారు? ఈ ప్రశ్నకు ఎన్నో సమాధానాలు ఉన్నాయి. H1B visa పొందుతున్న వారిలో 71% మంది ఇండియన్సే ఉంటే అందులో 35% మంది తెలుగువారే ఉన్నారట. వారిలో సింహభాగం కమ్మవారే అనేది ఎన్నో స్టడీస్ చెబుతున్నాయి. ఈ క్రమంలో కమ్మవారే ఎక్కువగా ఎందుకు అమెరికాకు వలస వెళ్తున్నారనే విషయంపై మరో సమగ్ర కథనాన్ని వచ్చే ఎపిసోడ్లో అందిస్తాం.
Subhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.